హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చూడండి, నేను వచ్చేసి కాకరకాయ బూందీ అయితే చేస్తున్నాము. చూడండి, ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మిక్చర్ లాగా కూడా తినేసేయచ్చు, ఒట్టిదే, హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి, ఫస్ట్ కాకరకాయలు పైన అంతా గీరుకోవాలండి, నీట్గా గీరుకొని కడుక్కొని పెట్టుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా, దోసకాయ ముక్కల్లాగా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. చిప్స్ కదండి, క్రిస్పీగా ఉండడానికి చిన్న చిన్న పీసులు అయితే చేసుకున్నాం. దీంట్లో వచ్చేసి క్రిస్పీగా రావడానికి కొంచెం చింతపండు, సాల్ట్ వేసి బాగా పిసుక్కొని ఆ చింతపండు అయితే తీసేసి కడుక్కోవాలి ముక్కలు. అప్పుడు ముక్క అనేది క్రిస్పీగా వస్తుంది, చేదు కూడా పోతుందండి చింతపండు వేయడం వల్ల. చూడండి, చక్కగా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని వాటర్ వేసుకొని కడు క్లీన్ చేసేసుకొని పిండుకోవాలి. పిండుకుంటే వాటర్ వస్తుంది, ఆ వాటర్ మొత్తం తీసేసి చక్కగా వేసుకోవాలండి, బాగుంటుంది. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. కాకరకాయ ముక్కలు కోసి ఫ్రై చేసుకోవడం, కారపొడి వేసుకోవడం, వెల్లుల్లి కారం అన్నీ వేసి ట్రై చేసుకోవచ్చు. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది బౌల్లో వేసేసుకొని అలాగే తినేసేయచ్చు మిక్చర్ లాగా. చూడండి, చక్కగా ఇలా వేసేసుకొని ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని ఇవి పిండి పెట్టుకున్నాను ముక్కలు. ఇవి వచ్చేసి జీడిపప్పు, కొంచెం పల్లీలు వేసుకున్నాను. మిక్చర్ కదండి, అన్నీ తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. చక్కగా మంచిగా వేయించుకోండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో చక్కగా బాగుంటుంది. ఇది చూసారా, పల్లీలు అయితే వేయించుకోవాలి. క్రిస్పీగా వచ్చేలాగా వేయించుకున్న తర్వాత తీసేసుకోవాలి. వేయించుకొని తర్వాత జీడిపప్పు వేసుకున్నాను. చూడండి, తర్వాత జీడిపప్పు కరివేపాకు వేయించుకోవాలి. తర్వాత వచ్చేసి నేను కొంచెం కారము, వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని కొంచెం దంచి పెట్టుకున్నాను. ఆ ఫ్లేవర్ కోసం, వెల్లుల్లి ఫ్లేవర్ కోసం మొత్తం మూడు వేయించుకున్నానండి. తర్వాత తిరుమూత అయితే పెట్టుకున్నాను. జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకున్నాను. ఫస్ట్ ఇవైతే వేయకూడదు, నేను కొంచెం కొంచెం ఇవైతే వేయించుకోవాలి కదండి, గుర్తులేక తొందరగా ఇవైతే మొత్తం వేసేసాను. తర్వాత తీసేసి కొంచెం కొంచెం కాకరకాయ ముక్కలు అయితే వేయించుకున్నాను. ఇన్ని ముక్కల మీద అయితే వేగదని చెప్పేసి ఇంకా మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెం ముక్కలు అయితే వేయించుకున్నానండి. ఇవైతే ప్లేట్లోకి అయితే తీసేసాను, తీసేసి వేయించుకున్నాను. మీరు కూడా అలాగే చేయండి.
చూడండి, ఇదిగో కొంచెం కొంచెం ముక్కలు అయితే వేసుకున్నాను. కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఎక్కువ లాస్ట్లో ఆయిల్ అయితే మొత్తం తీసేయాలి. తర్వాత ఈ పల్లీలు, జీడిపప్పు, కరివేపాకు మీద కొంచెం ఉప్పు కారం అయితే జల్లుకున్నాను. వేడి మీద జల్లితే బాగా పట్టిద్ది. చూసారా, ముక్కలు అయితే చక్కగా వేగినాయి. ఇంకొంచెం బాగా మంచిగా వేయించుకోవాలి. ఇదిగో ఇలాగా చూడండి, చక్కగా వేగిన తర్వాత మొత్తం తీసుకొని ఒక ప్లేట్కి పెట్టుకున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. తర్వాత చిన్నులపాయలు కూడా కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకొని లాస్ట్లో వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఇవి మిక్చర్ మొత్తం వేసి కారం వేసి కలుపుకోవడమే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి. Easy and simple process. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూసారా, తర్వాత వెల్లుల్లిపాయి కారం, ఇది సమ్ గొడ్డు కారం అండి, వేసి కొట్టుకొని వేసుకున్నాను. చాలా బాగుంది. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much అండి. ఇంకా వేడిగా ఉండిద్దని చెప్పేసి బాండి పక్కకు పెట్టేశానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. హెల్త్కి కూడా చాలా మంచిది. ట్రై చేయండి ఒకసారి.